ఈ ఫిష్ ఫార్మింగ్లో టెక్నాలజీ కూడా వాడాము. ఎందుకంటే మనకి డ్రమ్ ఫిల్టర్స్ కానీ, ఏరియేషన్ మోటార్స్ కానీ, వాటర్ మోటార్స్ కానీ, యూవీ లైట్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా మనకి నడవాలి అని అంటే దానికి పవర్తోని నడుస్తున్నాయి. దాన్ని అన్నిటికి కూడా మేము ఒక ప్యానెల్ సిస్టమ్ని మా సొంతగా మేము తయారు చేసుకున్నాము. వాటికి మేము ఇక్కడ టైమర్స్ కూడా పెట్టాము. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒక మోటార్ ఆన్ అయ్యేటట్టు మేము ఇక్కడ టైం సెట్ చేసుకొని, అంటే ఒక్కొక్క మోటార్ మీద వెయిట్ పడకుండా ఒక మోటార్ హాఫ్ అన్ అవర్ నడిచి ఇంకొక మోటార్ హాఫ్ అన్ అవర్ నడవడం ద్వారా మోటార్స్ యొక్క లైఫ్ కూడా పెరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి మనుషుల యొక్క పని కూడా తగ్గడానికి కూడా మేము ఈ automatic motors, automatic control panel పెట్టేసుకొని మేము చేసుకున్నాం. అంటే దీని ద్వారా ఏంటంటే మనుషులకి పని తగ్గుతుంది, ఆ పని అది ఆటోమేటిక్ చేసుకుంటుంది. మేము ఆంధ్ర నుంచి చేప సీడ్ అనేది పట్టుకురావడం జరిగింది. కానీ ఇప్పుడు బొమ్మ పిల్లల చేప పిల్లలు ఇవి ఏవైతే నేను చూపిస్తున్నానో ఇవన్నీ కూడా మా పాండులోనే మేము ఏవైతే ఫస్ట్ టైం పట్టుకొచ్చామో సీడ్ అవి చేసినటువంటి పిల్లలే. ఇవి కంప్లీట్ నాటు బొమ్మ చేప పిల్లలు. ఇక్కడ ఉన్నటువంటి రైతులు, చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు కూడా మా దగ్గరకు వచ్చి చేప పిల్లలు కావాలని తీసుకుపోయి వాళ్ళ సొంత పొలాలలో కానీ అక్కడ కానీ వాళ్ళు వేసుకొని పెంపకం అనేది చేసుకుంటున్నారు వాళ్ళు. మేము అంటే ఎందుకు ఇక్కడ మేము పెట్టాము అని అంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నాటు చేపలు ఇచ్చి రైతులను కూడా మేము ఎట్లయితే డెవలప్ అవుతున్నామో అలాగే వారు కూడా డెవలప్ కావాలని చేస్తున్నాం. ఎందుకంటే ఈ చేప పిల్లల అమ్మకాల్లో దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తొంభై శాతం మంది కూడా రైతులను మోసం చేసి రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఫ్రాడ్ సీడ్ ఇచ్చి, ఎందుకంటే ఈ బొమ్మ చేపల్లో చాలా రకాలు ఉన్నాయి. నాటు బొమ్మ ఉంది, వియత్నాం బొమ్మ ఉంది, క్రాస్ బొమ్మ ఉంది, సువర్ణ బొమ్మ ఉంది, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాలు ఉన్నాయి. కానీ టేస్ట్ పరంగా కానీ వాటి ఉండే బలంగా కానీ నాటు బొమ్మనే ఉంటుంది. కాబట్టి మేము రైతులకి నాటు బొమ్మ పిల్లలే మేము ఇస్తున్నాం ఇక్కడ.